ఇప్పుడే ఒక ఏవి చూసాం మనం, మన మాధవి గారు ఏవి. ఆ ఏవి చూసిన తర్వాత కూడా, ఆ ఏవిలో తను చేసినటువంటి కార్యక్రమాన్ని మనం చూసిన తర్వాత కూడా ఆవిడ అభ్యర్థిత్వాన్ని సపోర్ట్ చేస్తూ ఇంతమంది ఇక్కడికి వచ్చి కూడా మెల్లిగా మంచిగా కూర్చొని అయిపోయాయా, ఇంకా ఇంకా ఇంకెంతమంది మాట్లాడతారు, మాధవ్ గారు మాట్లాడితే వెళ్ళిపోదామా తిందామా, కాదు, అసలే కాదు. నారీగళం సభకు వచ్చాం. ఇవాళ నారీగళం అనేటువంటి సభతో మన గళాన్ని వినిపించేటువంటి ఒక ప్రయత్నాన్ని చేస్తున్నటువంటి ప్రతి ఒక్క మహిళకి ముందరగా పాదాభివందనాలు. పాదాభివందనాలను ఎందుకంటున్నా అంటే, ప్రతిసారి ఎలక్షన్లు వస్తాయి పోతాయి, ప్రతిసారి కూడా క్యాండిడేట్లు నిలబడతారు, కొంతమంది ఓడిపోతారు, కొంతమంది గెలుస్తారు. కానీ ఈసారి ఎలక్షన్లలో నేను ఈ ఒక్క మాట చెప్పడానికే, నిజంగా చెప్తున్నా, ఈ ఒక్క మాట చెప్పడానికే అక్కడి నుంచి ఇక్కడికి వచ్చా, ఇంతసేపు కూర్చున్నా. ఈసారి ఎలక్షన్లలో ఎవడైతే, ఎవడనే అంట, ఎవడైతే నారా Chandrababu నాయుడు గారి కళ్ళల్లో కన్నీరు చూశాడో, ఎవడైతే భువనమ్మ కళ్ళల్లో కన్నీరు చూశాడో, ఎవడైతే లోకేష్ అన్న కళ్ళల్లో కన్నీరు చూశాడో, ఎవడైతే ఇక్కడ ఉన్నటువంటి ఇంతమంది మహిళల కన్నీళ్లు చూశాడో, ఆ ఒక్కొక్కడికి చిటికలేసి చెప్పండి, ఆ ఒక్కొక్కడికి ఇక్కడ ఏదన్నా బొర్ర ఏదన్నా కొద్దో గొప్ప ఉంటే, నరాలు ఏమన్నా కొద్దో గొప్ప ఉంటే చిట్లిపోయేలా మన విజయం ఉండాలి. మామూలు కాదు, మామూలు కాదు. ఇదే గుంటూరు పశ్చిమ విషయానికి వస్తే ఇది మన గడ్డే, డౌట్ లేదు, మన గడ్డే, తెలుగుదేశం పార్టీ అడ్డా ఇది, డౌట్ లేదు. కానీ ఆడబిడ్డలకి ఎప్పుడు మనం గుంటూరు ఇవ్వాల, ఆడబిడ్డలకి ఎప్పుడు గుంటూరు ఇవ్వాల. ఈసారి ఇచ్చాం, ఈసారి ఇస్తే Chandrababu నాయుడు గారు ఏదైతే ఒక ఆడబిడ్డని అక్కున చేర్చుకొని అమ్మ గెలిచి మాధవి గారిని పంపించినందుకు మనం బంగారు పళ్ళెంలో, మామూలు కాదు, బంగారు పళ్ళెంలో పెట్టాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. ఇంత మాట్లాడుతున్నాం, ఇన్ని చెప్తున్నాం, ఎలా చేస్తాం? మామూలుగా ఇంట్లో కూర్చుని లేకపోతే ఇలా ఏదన్నా సభలు పెట్టినప్పుడా? నేను ఇందాక చెప్పినట్టుగా ప్రతిరోజు ప్రతిరోజు మనకేం గుర్తుకు రావాలి? ఏం గుర్తుకు రావాలి? ఆడబిడ్డల గత ఐదు సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అమర్నాథ్ గౌడ్ గుర్తుకు రావాలి. నరికేశారు చూసారా, రమ్య గుర్తుకు రావాలి. అలానే తాడేపల్లి ప్యాలెస్ కి కూతవేటు దూరంలో అత్యాచారం చేసి చంపేశారు చూసారా, అత్యాచారం చేశారు చూసారా, ఆ మీద గుర్తుకు రావాలి. రేపల్లెలో జరిగినటువంటి హత్య రావాలి, మంగాలు గుర్తుకు రావాలి. మన బిడ్డల మీద జరుగుతున్నటువంటి అఘాయిత్యాలు గుర్తుకు రావాలి. అండ్ ఆల్సో రోజు రోజుకి దిగజారుతున్నటువంటి కుటుంబ వ్యవస్థలు ఏవైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కుటుంబ విలువలు ఏవైతే ఈ మహానుభావుడు తీసుకొచ్చాడో అవి గుర్తుకు రావాలి. దాంతో పాటుగా గత నాలుగైదు నెలల నుంచి ఇద్దరు చెల్లెళ్ళు, అందరినీ అక్క చెల్లెమ్మలు అని పిలుచుకుంటూ తిరుగుతాడు కదా, నెత్తి మీద చేతులు వేస్తూ నిమురుతూ ఇది చేస్తూ, ఆయన సొంత చెల్లెళ్ళు ఇద్దరు చాకిరేలు పెడుతున్నారు. లిటరల్ గా చాకిరేలు పెడుతున్నారు జగన్మోహన్ రెడ్డిని బండకేసి అలాంటి జగన్మోహన్ సొంత చెల్లెళ్ళు కాదనుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డిని మనం వాళ్ళు అంత దూరంలో పెట్టారు. మనం ఈడ్చి తన్నాలి, మామూలు కాదు. ఈడ్చి తంటే ఎలా అయితే ఒక మహానుభావుడు నెల్లూరులో వద్దనుకుంటే మూడు జిల్లాల అవతల వచ్చి పడ్డాడో అలా ఈడ్చి తన్నాలి జగన్మోహన్ రెడ్డిని, ఆయన బ్యాచ్ ని. ఇవన్నీ ఎందుకు ఒక ఆవిడ వచ్చి నిలబడ్డారు. ఆవిడ సంగతి అందరికీ తెలుసు. మా సైబరాబాద్ మొక్క మా హైదరాబాద్ వాళ్ళకి చాలా బాగా తెలుసు ఆవిడ సంగతి. నేను ఒకటే చెప్తున్నా, ఇప్పుడు మనం ఏవీలో చూసాం, ఒక ట్రస్ట్ పెట్టి నడుపుతున్నారు, ఒక హాస్పిటల్ నడుపుతున్నారు, ఒక మంచి ఏమంటారు అని అంటే ప్రజాహితమైనటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. ఇందులో ఒక్క శాతమైన మాధవి గారు ఆ సైబరాబాద్ వెయ్యండి ఓట్లు, వెయ్యండి ఓట్లు, ఛాలెంజ్ చేయండి, ఓపెన్ గా ఛాలెంజ్ చేయండి. రేపు పొద్దున కనుక అమ్మ మీరు కూడా మాధవ్ గారు మీరు కూడా ఇంటింటి ప్రచారానికి వెళ్ళినప్పుడు ఎవరన్నా మీ మీ నుంచి కానీ మీ వెళ్ళేటువంటి క్యాంపెయిన్ టీమ్ కి కానీ అమ్మ మేము వైఎస్ఆర్సీపీకి ఓటు వెయ్యమా అని ఎవరన్నా కొంతమంది అడుగుతారు కదా వైఎస్ఆర్సీపీ కుటుంబాల వాళ్ళు, అడిగితే అమ్మ వెయ్యండి, ఇప్పటికి తొమ్మిది సార్లు పది సార్లు కరెంట్ ఛార్జీలు పెంచాడు, పదకొండోసారి పెంచుతాడు రేపు పొద్దున వెయ్యండి, మూడు సార్లు బస్ ఛార్జీలు పెంచాడు, నాలుగోసారి పెంచుతాడు వెయ్యండి. అలానే ఇప్పుడు కనీసం రాష్ట్రంలో అలా అన్నా తిరుగుతున్నా, రేపు పొద్దున ఈ మాత్రం కూడా తిరిగేటువంటి ఒక స్వేచ్ఛ ఆడబిడ్డలకు ఉండదు, అలా అనుకుంటే వెయ్యండి అని చాలా సుస్పష్టంగా చెప్పండి.